పర్ఫెక్ట్ స్టెప్లతో ఇండస్ట్రీని షేక్ చేసిన జానీ మాస్టర్ రియల్ లైఫ్ లో మాత్రం రాంగ్ స్టెప్ వేశారా? జానీకి అసిస్టెంట్ గా పనిచేస్తున్న లేడీ కొరియోగ్రాఫరే పోలీస్ స్టేషన్ మెట్లెక్కడానికి కారణాలేంటి? తనపై రేప్ కేసు నమోదైనా కూడా జానీ మాస్టర్ ఇప్పటి వరకు ఎందుకని స్పందించలేదు? జానీ జానీ క్యా కహానీ, ఇదే ఇప్పుడు అటు ఇండస్ట్రీలోనూ ఇటు పొలిటికల్ సర్కిల్స్ లోనూ hot topic.
Tollywood to Kollywood stylish స్టెప్పులకు care of choreographer Jani master. Aggressive యాటిట్యూడ్తో తరచూ వివాదాల్లో నిలిచే జానీ అలియాస్ షేక్ జానీ బాషాపై లైంగిక ఆరోపణల కేసు నమోదైంది. 21 ఏళ్ల మహిళా కొరియోగ్రాఫర్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జానీపై ఫిర్యాదు చేశారు. జానీ మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన రాయదుర్గం పోలీసులు తదుపరి విచారణ కోసం బాధితురాలుండే నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆమెని సెక్సువల్గా అబ్యూజ్ చేసినట్టుగా, థ్రెటనింగ్ చేసినట్టుగా, వర్క్ ప్లేస్లో థ్రెటన్ చేసినట్టుగా, సెక్సువల్ అబ్యూజ్ చేసినట్టుగా మాకు జీరో ఎఫ్ఐఆర్ అయ్యి మాకు ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఇక్కడ నిన్న మేము కూడా ఇక్కడ ఎఫ్ఐఆర్ చేసినాము. దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు పెట్టిన యువతి తన ఫిర్యాదులో కీలక విషయాలు చెప్పింది. 2017లో ఢీ షోలో జానీ మాస్టర్ తనకు పరిచయమయ్యారని, ఆ తర్వాత అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండాలని కోరడంతో 2019లో జానీ మాస్టర్ టీంలో జాయిన్ అయినట్లు బాధిత యువతి పేర్కొంది. ఓ షో కోసం జానీ మాస్టర్తో పాటు మరో ఇద్దరితో కలిసి తాను ముంబైకి వెళ్లానని, ఆ సమయంలో ముంబైలోని హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని యువతి తన ఫిర్యాదులో ఆరోపించింది. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని జానీ మాస్టర్ బెదిరించినట్లు చెప్తోంది బాధితురాలు. షూటింగ్ సమయంలో అతను చెప్పినట్లు వినకపోతే అసభ్యంగా ప్రవర్తించేవాడని, కార్వాన్లో కూడా వేధింపులకు పాల్పడేవారని ఆవేదన వ్యక్తం చేసింది. చెన్నై, ముంబై అవుట్డోర్ షూటింగ్లతో పాటు నార్సింగ్లోని తన ఇంట్లో సైతం తనపై జానీ మాస్టర్ పలుమార్లు లైంగిక దాడి చేశాడని బాధితురాలు చెప్తోంది. మతం మార్చుకుని తనని పెళ్లి చేసుకోవాలని బలవంతం చేశాడని యువతి ఆరోపిస్తోంది. గత నెల 28న అనుమానాస్పద పార్సిల్ తన ఇంటి ముందుందని, దానిపై ఇదే నీ చివరి షూటింగ్ అని రాసి ఉన్నట్లు బాధితురాలు చెప్తోంది. ఇండస్ట్రీలో తనకు అవకాశాలు లేకుండా చేస్తున్నారని జానీ మాస్టర్ నుంచి ప్రాణహాని ఉన్నట్లు పోలీసులకు ఆమె ఫిర్యాదు చేశారు. యువతి ఫిర్యాదుతో జానీ మాస్టర్పై 376, 506, 323 సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. గతంలో కూడా జానీ మాస్టర్పై పోలీస్ కేసు నమోదైంది. 2015లో మహిళపై దాడి కేసులో ఆయనపై ఆరోపణలు రాగా మేడ్చల్ కోర్టు విచారించి అతడికి 6 నెలల జైలు శిక్ష విధించింది.
దక్షిణాదిలో టాప్ కొరియోగ్రాఫర్గా కొనసాగుతున్నారు జానీ మాస్టర్. టాలీవుడ్తో పాటు బాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలకు కొరియోగ్రఫీ అందిస్తున్నారు. ఇటీవల సూపర్ హిట్ సాంగ్స్ గా యూట్యూబ్లో ట్రెండ్ సృష్టించిన పలు సాంగ్స్ కు జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేశాడు. అలవైకుంఠపురం సినిమాలో బుట్టబొమ్మ సాంగ్ జానీ మాస్టర్ కు ఓవర్ నైట్ స్టార్డమ్ తీసుకొచ్చింది. పుష్ప సినిమాలో శ్రీవల్లి సాంగ్, బీస్ట్ సినిమాలోని అరబిక్ కుత్తు సాంగ్స్ ఏ రేంజ్ హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. 2 జాతీయ అవార్డ్స్ అందుకున్నారు జానీ మాస్టర్. పవన్ కళ్యాణ్ కు వీరాభిమాని అయిన జానీ మాస్టర్ ఏపీ ఎన్నికలకు ముందు జనసేన పార్టీలో చేరారు. ఆ పార్టీ తరపున పలు చోట్ల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తాజాగా జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు నమోదవడంతో జనసేన పార్టీ చర్యలు చేపట్టింది. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశించింది. తప్పు చేశారా లేదా అన్నది పక్కన పెడితే ఫిల్మ్ ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల వ్యవహారం తరచూ వివాదం రేపుతోంది. మాలీవుడ్లో లైంగిక వేధింపులపై హేమ కమిటీ ఇచ్చిన నివేదిక ఏకంగా సౌత్ ఇండస్ట్రీనే షేక్ చేసింది. మహిళలను వేధిస్తున్న మదన కామరాజులు అన్ని ఇండస్ట్రీల్లోనూ ఉన్నారంటోన్న నటీనటుల సంఘాలు ప్రత్యేక కమిటీ వేసి అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. హేమ కమిటీ తరహాలో టాలీవుడ్లోనూ ఓ కమిటీ రావాలంటూ యాక్టర్ సమంత ఇప్పటికే డిమాండ్ చేశారు. తెలుగు ఇండస్ట్రీలో మహిళల కోసం ఏర్పాటైన 2019 సబ్ కమిటీ నివేదికను బయటపెట్టాలని సోషల్ మీడియాలో తెలంగాణ ప్రభుత్వాన్ని ఆమె కోరారు. ఇప్పుడు ఆ వ్యవహారం నడుస్తోండగానే జానీ మాస్టర్పై వచ్చిన ఆరోపణలు కలకలం రేపుతున్నాయి.